రోజు వేసుకునే ఇడ్లీ కాకుండా అప్పుడప్పుడు ఇలా రాగులతో ఒకసారి పిండి చేసుకుని పెట్టుకుంటే రెండు మూడు రోజుల పాటు ఈజీగా ఇడ్లీలు దోశలు వేసేసుకోవచ్చు.
దీనికోసం ఒక కప్పు మినపప్పుకి ఒక కప్పు బియ్యం, రెండు కప్పులు రాగుల్ని వేసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత ఒక స్పూన్ మెంతులు వేసుకుని ఆరు నుండి ఎనిమిది గంటల పాటు దీన్ని నానబెట్టుకోవాలి.
మీరు ఓన్లీ దోశలే వేసుకోవాలి అనుకుంటే కనుక ఇదంతా కలిపి నానబెట్టుకోవచ్చు. ఇడ్లీ కూడా కావాలి అనుకుంటే ఇలా సెపరేట్గా నానబెట్టుకోవాలి. ఎందుకంటే ఇడ్లీలు వేసుకోవాలి అనుకున్నప్పుడు రాగులు కొంచెం బరకగా గ్రైండ్ చేసి వేసుకుంటే చాలా బాగుంటాయి. అలాగే పిండి రుబ్బుకుని అరగంట ముందు పావు కప్పు అటుకులు కూడా నానబెట్టుకుని మొత్తం కలిపి గ్రైండ్ చేసుకుంటే మనకి పిండి రెడీ అయిపోయినట్టే. దీన్ని ఓవర్ నైట్ ఫెర్మెంట్ చేసుకుని మార్నింగ్ ఇడ్లీ దోశలు వేసుకోవడమే. ఇక్కడ చిన్న టిప్ ఏంటంటే గరిటె పెట్టి తిప్పే కంటే మన చేతితో తిప్పటం వల్ల ఈజీగా ఫెర్మెంట్ అవుతుంది. ఇలా మనం పిండి తయారు చేసుకుని పెట్టుకుంటే చూసారు కదా, దోశలకి ఇడ్లీలకి ఈజీగా మూడు నాలుగు రోజుల పాటు పిండి అయితే వచ్చేస్తుంది. మెయిన్ గా రాగుల్లో కాల్షియం, ఐరన్ ఎక్కువ ఉండడం వల్ల షుగర్ కంట్రోల్ చేయడానికి, వెయిట్ మేనేజ్మెంట్ కి, బోన్ డెవలప్మెంట్ కి చాలా బాగా యూజ్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ని ఫాలో చేసేయండి.